హాయ్ గైస్, ఈరోజు నేను నా లైఫ్లో మొదటిసారి ఫిష్ ఫ్రై చేయబోతున్నాను. రండి చూద్దాం ఒకసారి. ఇది బాగా కలుపుతున్నాను. ఈ కలిపిన తర్వాత చాలా నీట్గా కలపాలి. కలిపి చాలా ఎక్కువ వేసినట్టున్నాను, తెలియదు, ఎందుకంటే మా మిస్సెస్ కడప బిడ్డ కదా, కొంచెం కారం ఎక్కువ తింటుంది, కొంచెం రోషం ఎక్కువ, అందుకే కొంచెం కారం బాగా గట్టిగా దట్టించాను. అండ్ కలుపుతున్నాను. ఇది అయిన తర్వాత కొంతసేపులో మిమ్మల్ని కలుసుకుంటాను. ఫస్ట్ పీస్ ఏదేద్దాం, బాగా ఇది వేద్దాం. అదే ఇంకేనా రాదు, ట్రై చేద్దాం. ఓకే, ఫస్ట్ పీస్ ఇంకో పీస్ కూడా వేసేస్తా వెంటనే, ఇంకో పీస్ కూడా వేస్తా. అదే ఒకసారి దీన్ని చూద్దాం. ఇంకా ఇది ప్రాసెస్లో ఉంది. ఇక్కడ నుంచి ఈ గ్యాప్లో మనం ఏం చేద్దామంటే నిమ్మకాయ ఉల్లిపాయ కోసుకొని పెట్టుకుందాం. ఓకే, యా, ఫస్ట్ ఏం చేయాలంటే రెడీ అయింది. వావ్, ఇది ఎలా తీయాలో తెలియదు కానీ wow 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 wow, ఆహా. ఫస్ట్ టేస్ట్ మావిడికి చూపిద్దాం అండ్ తర్వాత మనం టేస్ట్ చేద్దాం. Come on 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 come on. తల్లి ఇదిగో చేశాను చూడు, అండ్ టేస్ట్ చేస్తున్నారు. లాస్ట్ త్రీ త్రీ పీసెస్ అయిపోయింది. సో ఈ రోజుతో నా ఈ యొక్క ఫిష్ ఫ్రై వంట సమాప్తం. అండ్ నేను కూడా తిని టేస్ట్ చూస్తాను.
ఓకే, సూపర్, చాలా బాగుంది, నిజంగా సూపర్గా ఉంది. వర్కౌట్ అయింది అల్హమ్దులిల్లాహ్, thank you. And ఇంకపోతే బాగానే జరిగింది అంతా. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ ఒక్క విషయం హ్యాపీగా లేను. నేను ఇష్టపడిన నా వైఫ్తో అంటే పెళ్లి చేసిన హ్యాపీగా ఉన్నాను, బాగున్నాను. సో తను నాతో పాటు ఉంది. అండ్ ఒకటే మిస్ అయింది ఏంటంటే మా అమ్మగారిని మిస్ అయినాను. ఆమె ఇక్కడ లేదు, నెల్లూరులో ఉన్నారు. నేను పోలేను, వాళ్ళు రాలేదు రాలేదు నేను పోలేను, వాళ్ళు రాలేరు. And I miss you mom. మీరు ఎక్కడున్నా నేను పెడతాను వీడియో చూస్తామని అనుకుంటున్నాను. అండ్ మీ ఆశీర్వాదాలు నాకు ఎప్పుడూ ఉండాలి. అండ్ ఓన్లీ మా అమ్మే కాదు, మా అన్న, మా అక్క అందరూ. సో వాళ్ళందరూ మిస్ అవుతున్నాను. ఓకే, వంటకాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. అండ్ ఆపేస్తున్నాను, వంట అయిపోయింది. నేను చెప్పాను కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇంట్లో. అండ్ ఏదైతే లాక్డౌన్ ఉన్నానో దానికి నేను ఆచరిస్తున్నాను. అండ్ దాన్ని నేను ప్రోత్సహిస్తున్నాను లాక్డౌన్ని. అండ్ దయచేసి మీరు కూడా బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి. అండ్ నేను చెప్పాను కదా, అది మర్చిపోవద్దు. మీ దగ్గర ఉన్న కొద్దో గొప్ప దాని నుంచి కొంచెం తీసి మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో గడవమంది అండ్ వాళ్ళకి మీ సాయం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఇది తొందరగా కోల్పో కోలుకోవాలని, అండ్ ఇది తొందరగా ఈ కరోనా వైరస్ మన దేశం నుంచే కాదు మన ప్రపంచం నుంచి వెళ్ళిపోవాలని, అండ్ అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. And my all my brothers sisters అందరు బాగుండాలని ఇంకొకసారి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.